ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా వన్ లేట్ అయిపోయింది డామిటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా పైన క్లాస్ కింద మేడం కాలేజ్ వాళ్ళకి డార్మింగ్ చేయకూడదు మేడం అవుట్ సైడ్ కాలేజ్ వెళ్తాం మాకు రూమ్ సరిపోయి మ్యామ్ రూమ్స్ కావాలి ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ ఇన్ వన్ రూమ్ హౌ మెనీ పొడుకోటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిట్రీ ఇరుకు వాటర్

हम्म हम्म नाम दितना अंदर रिक्वेस्ट करना यस श्योर एंड पास ऑन दिस मैसेज थैंक आई एम हैप्पी टू हैव विद लंच उसका नेम स्कूल ना पता है कदा అట్లానే ఆఫనేజ్ స్కూల్ కూడా ఉంది ట్రస్ట్ నడుపుతుంది మూడు వందల పిల్లలు ఇట్ట నీట్ విద్దెమ్